రోమీయులకు రాసినటువంటి పత్రిక 6వ అధ్యాయము 21వ వచనము ఈ విధముగా జ్ఞాపకం చేస్తుంది. అప్పటి క్రియల వలన మీకు ఏమి ఫలము కలిగెను? వాటిని గూర్చి మీరిప్పుడు సిగ్గుపడుచున్నారు కారా అని అంటాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మనలో ఉన్నటువంటి పాపపు స్థితిని మనము తొలగించుకోకపోతే, మనలో ఉన్నటువంటి అతిక్రమములను మనము తొలగించుకోకపోతే, ఆ అతిక్రమము, ఆ పాపము యొక్క ఫలము మనల్ని ఏం చేస్తుందంట, ఒకరోజు సిగ్గుపడేదిగా తెలుస్తుందని జ్ఞాపకం చేస్తున్నాడు పౌలు. ఇహలోక సంబంధమైన పాపానికి లోనైనటువంటి వ్యక్తులు కూడా మనం గమనిస్తే వారు ఎవరితో కలవరు, ఎవరిని వారు కలుపుకోరు. కారణం ఏంటంటే వారు చేస్తున్న పని వలన వారికి ఏం కలుగుతుంది? సిగ్గు కలుగుతున్నట్లుగా మనం చూస్తున్నాం. మనం చేసేటువంటి అతిక్రమముల వలన, మనం చేసినటువంటి పాపముల వలన ఒకరోజు మనకది సిగ్గును తెచ్చేదిగా ఉంటుందని జ్ఞాపకం చేస్తున్నాడు. ఈరోజు నీవు నేను ఆ స్థితి నుండి రక్షించబడాలనేది దేవుని ఆకాంక్ష అయినప్పుడు దేవుడు మనలను ఆయన పాద సన్నిధిలోనికి వచ్చి మన అతిక్రమములన్నిటినీ తీసివేసుకోవాలని ప్రభు కోరుకుంటున్నాడు. ఈరోజు సిద్ధముగా ఉన్నామా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా?